హాయ్ ఆల్, అందరూ బాగున్నారా? మీరైతే నా వీడియోస్ని లైక్ చేసి అలాగే మంచి మంచి కామెంట్స్ అయితే పెడుతున్నారు. మీ అందరి సపోర్ట్కి కూడా చాలా thanks. మనమైతే ఇప్పుడు టూ థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయితే అయ్యాము. ఇంకా ఎక్కువ అవ్వాలని నేను కోరుకుంటున్నాను. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ అందరి సపోర్ట్కి మళ్ళీ నేను ఒకసారి అయితే thanks చెప్తున్నాను. మీ సపోర్ట్ ఇలాగే కంటిన్యూస్గా ఉండాలని నేను కోరుకుంటున్నాను. ప్రజెంట్ అయితే నా వీడియోస్ కింద నేను చాలా కామెంట్స్ అయితే చూశాను. ఆ కామెంట్స్ అన్నీ ఏంటంటే జాబ్స్ గురించి అలాగే వీసా గురించి అయితే ఉన్నాయి. నేను జాబ్స్ గురించి అలాగే వీసా గురించి అయితే త్వరలోనే కొన్ని వీడియోస్ చేసి అయితే మీకు అప్లోడ్ చేస్తాను. మీరైతే తప్పనిసరిగా ఆ వీడియోస్ని కూడా అయితే చూడండి. అలాగే మీకు ఎలాంటి వీడియోస్ కావాలన్నది కూడా మీరు కమెంట్ బాక్స్లో అయితే కమెంట్ చేయండి. దాని ప్రకారం అయితే నేను కొత్త కొత్త వీడియోస్ చేసి మీ అందరికీ షేర్ చేస్తూ ఉంటాను. అలాగే మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ గురించి అయితే ఆ వీడియోస్ కింద అయితే కమెంట్లో కమెంట్ బాక్స్ అయితే కమెంట్ చేయండి. నేను తప్పనిసరిగా ఆ కమెంట్స్ అన్ని చదివి మీకు అలాంటి వీడియోస్ అయితే చేస్తాను. అలాగే కొంతమంది ఈమెయిల్ చేసామంటున్నారు. నాకు ఈమెయిల్ చూడడానికి అయితే కొంచెం టైం పడుతుంది ఈమెయిల్స్కి రిప్లై ఇవ్వడానికి. కాబట్టి మీరు కొంచెం టైం ఇవ్వండి, నేను మీ మెయిల్స్ చూసి రిప్లై అయితే ఇస్తాను. ప్రజెంట్ అయితే ఎవరైతే ఇలాగా జాబ్ అలాగే వీసా గురించి అడుగుతున్నారో వాళ్ళైతే ఈ వీడియోని మిస్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి. ప్రజెంట్ అయితే నేను ఇలా వాకింగ్కి అయితే వచ్చాను. ఈ టైంలో మీతో వీటి గురించి మాట్లాడదామని ఒక షార్ట్ వీడియో అయితే చేస్తూ, చాలా మంది వీడియోస్ కింద నాకు నెదర్లాండ్స్ లో జాబ్ ఇప్పించండి అలాగే వీసా ఇప్పించండి అని చాలా మంది అయితే అడుగుతున్నారు. మీ అందరికీ ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. అదేంటంటే నేను కూడా అయితే మీలాగే జాబ్ చేయడానికి ఇక్కడికి వచ్చాను. నాకు వీసా కానీ అలాగే జాబ్స్ ఇచ్చే రైట్స్ అయితే నా చేతుల్లో అయితే లేవు. నా చేతుల్లో ఉంటే నేను చాలా మందికి అయితే ఇచ్చేవాడిని. నాకైతే ఆ పవర్ అయితే లేదు. కాకపోతే ఇక్కడ జాబ్స్ ఎలా ఉంటాయి అలాగే ఇక్కడ వీసా ప్రాసెస్ ఏంటి అన్న ఇన్ఫర్మేషన్ అయితే మీకు షేర్ చేయగలుగుతాను. అలాగే ఇక్కడ ఎలాంటి జాబ్స్కి డిమాండ్ ఉంది అన్న ఇన్ఫర్మేషన్ కూడా అయితే మీకు షేర్ చేయగలుగుతూ ఉంటాను. దానికైతే నేను చాలా వీడియోస్ చేయాలనుకుంటున్నాను. ఎందుకంటే చాలా మంది జాబ్స్ గురించి అడుగుతున్నారు కాబట్టి నేను చాలా వీడియోస్ చేసి ఆ ఛానల్లో అప్లోడ్ చేయాలనుకుంటున్నాను. అలాగే వీసా గురించి కూడా అయితే నేను వీడియోస్ చేసి చాలా వీడియోస్ చేసి మీకు అప్లోడ్ చేయాలనుకుంటున్నాను. ఎందుకంటే ఈ ఇన్ఫర్మేషన్ అంతా ఒక్క వీడియోలో అయితే పాసిబుల్ కాదు. ఎందుకంటే ఇక్కడ రకరకాల జాబ్స్ ఉంటాయి కాబట్టి వాటన్నిటి గురించి మనం తెలుసుకోవాలి. దా దానికోసం అయితే నేను చాలా వీడియోస్ అయితే చేయబోతున్నాను. మీరు వాటన్నిటిని కూడా అయితే చూసి సపోర్ట్ చేయండి. అలాగే నా ఛానల్ కూడా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పుడైతే నేను ఈ వీడియోస్ చేస్తానో అప్పుడు మీకైతే నోటిఫికేషన్ అయితే వస్తుంది. అలాగే ఆల్రెడీ ఉన్న వీడియోస్ని కూడా అయితే చూడండి. ఆల్రెడీ జాబ్స్ గురించి అయితే నేను కొన్ని వీడియోస్ చేశాను, వాటిలో కూడా అయితే కొంత ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చాను. ఆ వీడియోస్ని కూడా అయితే మీరు చూడండి. చూసి అలాగే మీ ఫ్రెండ్స్ ఎవరన్నా ఇలా ట్రై చేస్తున్న వాళ్ళకు కూడా అయితే షేర్ చేయండి.
ప్రజెంట్ అయితే మాకు సన్సెట్ అవుతుంది, ఈవినింగ్ టైం అయింది. నేను అలా ఇలా వాకింగ్ అయితే వచ్చాను, ఇలా మీతో మాట్లాడుతూ ఇలా వాక్ చేయొచ్చని ఈ వీడియో అయితే షూట్ చేస్తున్నాను. అలాగే మీకు ఎలాంటి వీడియోస్ కావాలన్నది కూడా ఆ ఇన్ఫర్మేషన్ కూడా అయితే కామెంట్ బాక్స్ అయితే కమెంట్ చేయండి. అలాగే ఛానల్ అయితే సపోర్ట్ చేస్తేనే మీరు నేనైతే ఇంకా కొత్త వీడియోస్ అయితే చేయగలుగుతాను. దానికోసం మీరైతే సబ్స్క్రైబ్ చేసి ఆ వీడియోస్ అన్నిటిని అయితే చూడండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా వీడియోస్ చూస్తున్న వాళ్ళైతే వెంటనే అయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నేను చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ అయితే మీకు వస్తుంది, మీరైతే ఆ ఇన్ఫర్మేషన్ అయితే మీరు తెలుసుకోవచ్చు. యాక్చువల్గా అయితే నేను మా హౌస్ బ్యాక్ సైడ్ వచ్చాను అనమాట, ఇక్కడ వాకింగ్ చేస్తూ ఉన్నాను, మీరు చూడొచ్చు. బ్యాక్ సైడ్ అయితే మనకి ఇక్కడ వాలీబాల్ కోర్ట్ కూడా అయితే ఉంది, ఇలా గ్రీనరీగా ఉంటుంది. ఓకే, ఈ రోజుకి వీడియో ఇది. మీరైతే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మనమైతే ఇంకొక వీడియోలో కలుద్దాం. Bye bye.